జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. తూర్పుగోదావరి జిల్లా Anaparthy మండలం కొత్తూరు గ్రామంలో మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు తారీఖున గౌరవ పంచాయతీ కార్యదర్శి గారు ఒక నోటీసును జారీ చేశారు. ఆ నోటీసు సారాంశం ఏంటంటే, అదే రోజు పంచాయతీ మరియు రెవెన్యూ సిబ్బంది పరిశీలనలో బయటపడిన విషయం ఏంటంటే, ఒక వ్యక్తి ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని దేవాలయం నిర్మించారని, ఆ దేవాలయానికి ఎటువంటి అనుమతులు లేవని, రెవెన్యూ శాఖ వారు తయారు చేసిన మ్యాప్ ఆధారముగా అది ప్రభుత్వ స్థలముగా గుర్తించినట్లు తెలియజేస్తూ ఆ నిర్మాణము వెంటనే నిలుపుదల చేయాలని, అనుమతులు లేకుండా ఎటువంటి కార్యకలాపాలు చేయరాదని, అట్లు గనక చేసినట్లయితే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయని తెలియజేశారు. వాస్తవం ఏంటంటే, ఒక హిందువు శివాలయ నిర్మాణం ఒక సంవత్సరం క్రితమే ప్రారంభించి శాస్త్రోక్తంగా విగ్రహాలను తెప్పించి వాటిని ధాన్యం రాశిలో భద్రపరిచి విగ్రహ ప్రతిష్ఠ కోసం యాగశాలలు, భక్తులకు భోజనాలు, ఫ్లెక్సీలు అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత హఠాత్తుగా నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ నోటీసు మీద పంచాయతీ కార్యదర్శితో పాటు గ్రామ రెవెన్యూ అధికారి, గ్రామ సర్వేయర్ కూడా సంతకాలు చేశారు. వాహ్, మనం ఏమన్నా అమెరికాలో ఉన్నామా ఏంటి? ఈ అధికారులను చూపించే నిబద్ధత, సమయపాలన, వీళ్ళ యొక్క సిన్సియారిటీ అన్నీ చూస్తూ ఉంటే వీళ్ళు వర్క్కి ఇచ్చే పంక్చువాలిటీకి నిజంగా హ్యాట్సప్ చేయాలి. అయితే వీళ్ళ క్షేత్రస్థాయి పరిశీలనలో దేవాలయం ఒక్కటే బయటపడిందా? అక్కడ ఎటువంటి అక్రమ నిర్మాణాలు లేవా? ఏ విధమైన చట్ట వ్యతిరేక చర్యలు కనబడలేదా? లేకపోతే అధికారులు ఏమైనా పక్షపాత ధోరణిలో వ్యవహరించారా? అదే నిజమనిపిస్తుంది. ఎందుకంటే క్రైస్తవులు విచ్చలవిడిగా ప్రభుత్వ స్థలాలలో అక్రమ నిర్మాణాలు చేస్తారు, అవి కనపడవు. వాటికి ఏ విధమైనటువంటి అనుమతులు ఉండవు, అవి కనపడవు. సభలు పెడతారు, వాటికి అనుమతులు ఉండవు. ఊరూరా ఎక్కడ పడితే అక్కడ పోస్టర్లు అంటిస్తారు, ఫ్లెక్సీలు కడతారు, వాటికి అనుమతులు ఉండవు, వాటికి ఎటువంటి పన్నులు చెల్లించరు, అవి కనపడవు. ఒక్కో ఊరికి తక్కువలో తక్కువ పది చర్చిలు ఉంటాయి, కానీ ఈ చర్చిలకు వెళ్ళే వాళ్ళని క్రైస్తవులుగా గుర్తించరు. మరి ఇదే నిబద్ధత, ఇదే సమయపాలన అందరి విషయంలోనూ, అన్ని మతాల విషయంలోనూ ఉండాలి కదా. మీరు మెజారిటీ మతం విషయంలో ఒక రకంగా, ఇతర మతాల విషయంలో ఇంకో రకంగా వ్యవహరిస్తే మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టినట్టు కాదా? ఆ దేవాలయ నిర్మాణం సుమారు సంవత్సరం నుంచి జరుగుతుంది. ఈ సంవత్సరంలో ఎప్పుడు అధికారుల కంట్లో పడలేదా? అదేమైనా సూదా, పిన్నీసా, పావలాకాసా కనపడపోవడానికి? లేకపోతే అధికారులు సంవత్సరం నుంచి జీతాలే తీసుకోవట్లేదా? లేకపోతే ఈ Hindu దేవాలయాల మీద మాత్రమే దృష్టి సారించారా? జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ స్థలాలలో ఎన్ని క్రైస్తవ ప్రార్థనా మందిరాలు ఉన్నాయి? ఈ అధికారులకు మైకుల్లో ప్రార్థనలు వినపడలేదా? గంట గంటకి కొట్టే గంటలు వినపడలేదా? మీరు ఈ రకంగా పక్షపాతం చూపించడానికి గల కారణం ఏంటి? కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ మతతత్వ పార్టీ అని చెప్పేసి ఈ క్రైస్తవులు ముస్లింలు ఏకరువు పెట్టి BJP అధికారంలో ఉండగా, Anaparthy లో ఎమ్మెల్యే, ఎంపీ ఇద్దరు BJP నాయకులు ఉండగా Hindu మతం మీద చట్టం అనే ఆయుధం ప్రయోగించి అనేక రకాలుగా చట్ట వ్యతిరేక చర్యలు చేస్తున్నటువంటి క్రైస్తవులను వదిలేయడం ద్వారా పరోక్షంగా నాయకులు వాళ్ళకి మద్దతు పలుకుతున్నట్టేగా. సో కాల్డ్ Hindu సంస్థలు Rangarajan గారి విషయంలో పక్క రాష్ట్రానికి వచ్చిన శుద్ధపూసలు ఈ విషయంలో ఎందుకు మాట్లాడట్లేదు? పైపెచ్చు హిందువుల్లో ఐక్యత లేదు, మాకెవరు మద్దతు ఇవ్వట్లేదని చెప్పేసి ఈ శుద్ధపూస కబుర్లు ఎందుకు? అంటే ఈ విషయంలో పూర్తిగా తప్పు అధికారులదే కాదు, ధర్మం కన్నా కులానికి, వ్యక్తిగత అహంకారానికి ప్రాధాన్యతనిచ్చే కుహనా హిందుత్వవాదులు, ప్రభుత్వ పార్టీల పాత్ర కూడా ఇందులో ఉంది. కాబట్టి అసలైన హిందుత్వవాదులు ఈ Anaparthy విషయం ద్వారా కళ్ళు తెరవండి. మనకి అద్భుతమైన అధికారులు దొరికారు, వాళ్ళ అధికారాలు ఏంటో మనకు తెలియజేశారు. ఇదే అదునుగా ఎక్కడెక్కడ చట్ట వ్యతిరేక చర్యలు జరిగినా వాటిని బయటికి లాగి అధికారుల దృష్టికి తీసుకెళ్తే చాలు, కిల్బిల్ పాండేలాగా రెచ్చిపోయి మొత్తం వ్యవస్థను దారిలో పెట్టేసేటువంటి వ్యవస్థ మనకుంది. కాబట్టి Hindu బంధువులందరూ కూడా అక్రమంగా కట్టినటువంటి చర్చిలు, ప్రభుత్వ స్థలంలో కట్టినటువంటి చర్చిలు, దర్గాలు, మసీదులు, అనుమతులు లేని సభలు, వీధి వీధికి మత ప్రచారం పేరుతో తిరిగే గుంపులు, ప్రభుత్వానికి పన్ను కట్టకుండా అంటించే పోస్టర్లు, ఇటువంటి అన్నింటినీ కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్తే చాలు. తద్వారా చట్టం ముందు, రాజ్యాంగం ముందు అందరూ ఒకటే కాదో తేలిపోద్ది. అధికారులకి ఫిర్యాదు చేసే విషయంలో మీకు ఏమైనా సందేహాలు ఉంటే కనుక ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. Double seven eight zero one six three double zero nine. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.